హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఏజెన్సీలో అధికంగా లభ్యమయ్యే విప్ప చెట్ల వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. అందులో ముఖ్యంగా ఏంటంటే ఇది సారా తయారీ నుండి ఒక ప్రసాదం అంటే నైవేద్యంగా ఉపయోగించే వరకు కూడా దీని ప్రయోజనాలు అనేక ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే గిరిజనులు, ఇక్కడ గిరిజనులు విప్పసారా తయారీకి ఈ విప్ప మొగ్గని ఎక్కువగా యూజ్ చేస్తారండి. ఇది మీరు చూస్తుంది విప్ప చెట్లు అండి. అవి మా ఏజెన్సీలో ఎక్కువగా ఉంటాయన్నమాట. విప్ప కాయలతో మంచి నూనె తయారు చేస్తారండి. ఇది దేవుడికి ఉపయోగిస్తారు, అలాగే ఇంట్లో వాడకానికి కూడా ఉపయోగిస్తారండి. ఈ నూనెతో ఉబ్బసం ఉన్న వాళ్ళకు కాపడం పెడితే ఆయాసం తగ్గుతుందండి. ఈ విప్పపిండి ఎరువులకి అలాగే సోప్స్ తయారీకి కూడా వినియోగిస్తారండి. ఈ విప్ప చెట్టు కొమ్మల్ని వివాహాలకి, ముహూర్తపు ఆటలకి వినియోగిస్తారండి. విప్ప బెరడిని నీటిలో మరగబెట్టి 2 పూట్ల తాగడం వల్ల బీపీ, షుగర్ కంట్రోల్ అవుతాయండి. అలాగే వాటర్ పుక్కలిస్తే పుప్పి పన్ను లాంటివి నయమవుతాయండి.